బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభరాశి వారికి మే 3, 4, 5 తేదీలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. పనులన్నింటినీ కూడా కాసేపు పక్కన పెట్టి మరీ ఈ వీడియోని ఒంటరిగా చూడండి, లేదంటే నష్టపోతారు. మనకి బ్రహ్మ రాసిన రాతకి ఎంతటి విలువ ఉంటుందో బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం కూడా అంతే నిజమవుతుంది. ఎందుకంటే ప్రస్తుత రోజుల్లో కాలజ్ఞానంలో ఏదైతే రాసి ఉందో అదే జరగడం మన కళ్ళతో మనం కళ్ళారా చూస్తున్నాము. మరి ఈ రాశి వారికి ఏ విధంగా జరగబోతుందో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా వృషభ రాశి వారి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారు చాలా అంటే చాలా కష్టజీవులండి. వృషభం అంటే ఏంటి? ఎద్దు. ఎద్దు ఎంత కష్టపడుతుందో, ఎంత బరువు బాధ్యతలను మోస్తుందో, యజమానికి ఎంతటి సుఖాన్ని అందిస్తుందో, అదేవిధంగా వృషభ రాశి వారు కూడా ఆ ఇంటికి ఒక ఎద్దులాగా, ఇక్కడ తప్పుగా అయితే మాత్రం అస్సలు అనుకోవద్దండి. ఎందుకంటే అంత కష్టజీవులు అని చెప్పి వారి రాశి ప్రకారం ఎద్దు ఎంత కష్టపడుతుందో అంత కష్టాన్ని, అంత బరువుని, అంత బాధ్యతలను చిన్నప్పటి నుంచే కూడా వృషభ రాశి వారు మనం చెప్పుకోవాలి అనుకుంటే కనుక ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా కుటుంబం కోసం అంతటి కష్టాన్ని, అంతటి బరువు బాధ్యతలను అయితే వృషభ రాశి వారు మోస్తూ ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరు ప్రతి రూపాయి కూడా వీరి కష్టార్జితమే. వీరు ఖర్చు చేసే ప్రతి రూపాయి కూడా వీరు కష్టపడి సంపాదించుకున్న సొమ్మే. వీరు ఏదన్నా ఒక స్థిరాస్తిని కొన్నా, ఆస్తులని వెనకేసుకున్నా, బంగారం కొనుక్కున్నా, ప్రతీది కూడా వీరు కష్టపడిన సొమ్మే అవుతుంది. వీరికి వెనకటి నుంచి అంటే తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తిపాస్తులు అనేవి చాలా అంటే చాలా తక్కువగా ఉంటాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వృషభ రాశి వారు ఎంత కష్టపడతారో ఆ కష్టానికి తగ్గట్టుగా మంచి మనసు కూడా ఉంటుందన్నమాట. ఎదుటి వారు కష్టాల్లో ఉన్నారు అంటే కనుక క్షణం కూడా ఆలోచించకుండా వారి యొక్క కష్టాలను తీర్చడానికి ముందడుగు వేస్తారనమాట. వీరికి చేతనైనంత సహాయం ఎదుటి వారికి చేయడానికి ఏ మాత్రం కూడా ఆలోచించరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వృషభ రాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులు. వృషభ రాశి వారు కుటుంబానికి ఎక్కువ విలువని, ఎక్కువ ప్రాముఖ్యతను అయితే ఇస్తూ ఉంటారనమాట. ఇక వీరు ముఖ్యంగా కాస్తంత అంటే బయట వారి కోసం ఎక్కువగా వారి యొక్క మెప్పు పొందడం కోసం కొంచెం కష్టపడతారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ప్రతి మనిషికి కూడా ప్లస్ పాయింట్స్ ఉంటాయి, మైనస్ పాయింట్స్ ఉంటాయి, అవును కదండి. ఈ వృషభ రాశి వారి యొక్క మైనస్ పాయింట్ ఏంటి అంటే కనుక ఎదుటి వారిని కష్టపెట్టకుండా ఎదుటి వారి యొక్క కష్టాన్ని కూడా వీరి మీదనే వేసుకొని కష్టపడుతూ ఉంటారు. ఉదాహరణకి ఏదన్నా వీరు ఒక బిజినెస్ చేస్తూ ఉంటే ఆ బిజినెస్లో వీరికంటూ ఒక పార్ట్నర్ అయితే ఉంటే కనుక ఆ పార్ట్నర్ కంటే కూడా ఎక్కువ కష్టం అనేది ఈ వృషభ రాశి వారే పడుతూ ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. కాస్త వీరు ఆ మైనస్ను కూడా ప్లస్గా మార్చుకుంటే వీరి జీవితానికి ఎటువంటి దిగులు ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఎవరి పనులు వారే చెయ్యాలి అన్న నియమాన్ని పెట్టుకొని మీ వంతు పనులు మీరు చేసుకోండి, వారి వంతు పనులు వారికి వదిలేసేయండి. అలా వదిలేస్తేనే, ఎందుకంటే ఇప్పటి రోజుల్లో సొంత అన్నదమ్ములకి, సొంత అక్క చెల్లెళ్ళకి, సొంత అన్నా చెల్లెళ్ళకే ఎక్కువ రిలేషన్ అనేది ఉండట్లా, ఎక్కువ ప్రేమ అనేది ఉండట్లా. అటువంటిది ఎవరో బయట వారు లైఫ్ అంటే బిజినెస్ పార్ట్నర్లు వీళ్ళందరూ కూడా ఎవరో బయట వాళ్ళు, వీళ్ళేందంటే కేవలం పనులు జరుగుతున్నాయి కదా అని చెప్పి నాలుగు మంచి మాటలు చెప్పి మీ చేత పనులు చేయించుకోవాలి అని చెప్పి చూస్తారే తప్ప మీ మీద ఎటువంటి ప్రేమ, ఎటువంటి స్పెషల్ ఇంట్రెస్ట్ అనేది ఉండదు అన్న విషయాన్ని కాస్త గుర్తించండి. అర్థమైంది కదా? ఎందుకంటే వీరి వల్ల మీరు కొంచెం మోసపోయే సూచనలు అయితే మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి కాస్తంత బిజినెస్ పార్ట్నర్స్ మీతో అంటే మీలో ఎవరన్నా బిజినెస్ పార్ట్నర్స్తో కనుక బిజినెస్ చేస్తూ ఉంటే కనుక ఆ బిజినెస్ పార్ట్నర్ల ప్రకారంగా మీరు కాస్తంత జాగ్రత్తగా ఉండండి. అప్పుడు మీకు ఎటువంటి నష్టాలు అనేవి రాకుండా ఉంటాయి అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు వారి వారి వల్లే అంటే వారి సొంత మనుషుల వల్లే ఎక్కువగా మోసపోతూ ఉంటారనమాట.
కాబట్టి వృషభ రాశి వారు మన వాళ్ళే కదా, వీరు నా వాళ్ళే కదా, వీరు నా మనుషులే కదా అని చెప్పి ఎవరితో కూడా ఎక్కువగా క్లోజ్గా ఉండొద్దు. క్లోజ్గా ఉండండి, తప్పు లేదు. కానీ ఎప్పుడూ కూడా మీ యొక్క పర్సనల్ విషయాలు, మీరు డబ్బు సంపాదించుకునే విషయాలు, మీరు డబ్బు దాచుకునే విషయాలు, మీకు బిజినెస్లకు సంబంధించిన విషయాలు, మీకు వచ్చే లాభాలు నష్టాలు ఇటువంటివన్నీ ఏవి కూడా మీ యొక్క పర్సనల్ అంటే మీ యొక్క సొంత వారితో కూడా షేర్ చేసుకోకుండా ఉంటే మంచిది. ఇక్కడ సొంత వారు అన్న విషయానికి వస్తే మీ యొక్క పార్ట్నర్ కాదండి నేను ఇక్కడ అనేది, బయట అంటే చుట్టాలలో, పక్కాలలో, బంధువులలో, నా అనుకున్న వాళ్ళలో వీళ్ళు ఉంటారు కదా, అటువంటి వారితో షేర్ చేసుకోకండి. మీరేదైనా కానీ షేర్ చేసుకోవాలి అనుకుంటే కనుక మీ లైఫ్ పార్ట్నర్ తోటి, మీ బిడ్డలతోటి షేర్ చేసుకోండి. ఎందుకంటే మీ లైఫ్ పార్ట్నర్ కానీ మీ బిడ్డలు కానీ మీకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, సంతోషం వచ్చినా కూడా ప్రతీదీ కూడా మీతో పాటు అనుభవించేది కేవలం వారు మాత్రమే. కాబట్టి అటువంటి వారితో షేర్ చేసుకుంటే మీకు మంచి జరుగుతుందే తప్ప మీ మంచి చెడు ఏది కూడా పట్టించుకోని వారితోటి, అసలు మిమ్మల్ని లెక్క చెయ్యని వారితోటి షేర్ చేసుకుంటే మీకు ఎటువంటి ఉపయోగం ఉండదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు ఈ 3 రోజులు విషయానికి వస్తే కనుక బ్రహ్మంగారి యొక్క కాల జ్ఞానం ప్రకారం ఈ 3 రోజులు కూడా మీకు చాలా అంటే చాలా అద్భుతంగా జరగనుందండి. అనుకూల సమయం అని చెప్పి అంటూ ఉంటాం కదా, ఈ 3 రోజులు కూడా మీకు అనుకూల సమయంగా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకు అంటే కనుక మీకు ముఖ్యంగా ఈ 3 రోజులు కూడా మీ యొక్క వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, బిజినెస్లు, చిన్న పెద్ద, కనీసం ఒక చిన్న టీ కొట్టు చేసుకునే వాళ్ళకైనా, ఒక చిన్న చిల్లర కొట్టు పెట్టుకునే వారికైనా కూడా మీకు అనుకూల సమయం అనేది రానుందనమాట. కాబట్టి మీరు ఇప్పుడు ఏ పనులు చేసుకున్నా కూడా వ్యాపారానికి సంబంధించి ఒక రూపాయి లాభం కోసం మీరు ఏ పని చేసినా కూడా మీకు బాగా కలుసుబాటుతనంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఏదన్నా పెట్టుబడులు పెట్టాలి అనుకున్నా కానీ, కొత్త బిజినెస్లు స్టార్ట్ చేయాలి అనుకున్నా కానీ ఈ 3 రోజులు కూడా మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉందండి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ 3 రోజులు కూడా బిజినెస్లకు సంబంధించిన లావాదేవీల వ్యవహారాలు ఏదన్నా చేసుకోవాలనుకుంటే తప్పకుండా చేసుకోండి, బాగా కలుసుబాటుతనంగా ఉంది. ఇక కుటుంబ పరం విషయానికి వస్తే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. గతంలో కొన్ని రకాల సమస్యలు మీరు కూడా అనుభవించారు. అయినప్పటికీ కూడా పదే పదే గొడవలు అనేవి తగవు.
ఇప్పుడు లైఫ్ అనేది ఒకరికొకరం చూసుకుంటూ బిడ్డల భవిష్యత్తును చూసుకుంటూ ముందడుగు వేస్తేనే సమాజంలో మాకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం ఉంటుంది, సంఘంలో గౌరవ మర్యాదలు అనేవి దక్కుతాయి అని చెప్పి ఆలోచించుకొని ఒకరిని ఒకరు అర్థం చేసుకొని లైఫ్ పార్ట్నర్లు కూడా ఒకరికొకరు కూడా మంచి చెడు చెప్పుకొని ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుందండి. కాబట్టి భార్యాభర్తల మధ్య కూడా మంచి అనుకూలత అయితే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వృషభ రాశి వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారి పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని మనశ్శాంతి లేకుండా చేసినప్పటికీ కూడాను అవన్నీ కూడా తగ్గుముఖం పట్టి ఇప్పుడు మంచి ఆరోగ్యం అయితే వస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక సంతాన పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చండి. ఇక ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కష్టే ఫలి అని చెప్పి అంటూ ఉంటాం కదా, విద్యార్థులు ఎంత కష్టపడతారో, ఎంత కష్టపడి చదువు యొక్క విలువని తెలుసుకొని చదువు కోసం శ్రమిస్తారో వారికి ఖచ్చితంగా వారు ఆశించిన దానికంటే ఎక్కువ ఫలితాలు అయితే చూస్తారండి. అంతేకాకుండా భవిష్యత్తులో వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపునైతే ఏర్పరచుకుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చండి. లవర్స్ గతంలో కొన్ని తగువులు జరిగాయి, మీకు కొన్ని ఇబ్బందులు వచ్చాయి, కొంత విడిపోవటం కూడా జరిగింది, కొంత పెద్దవాళ్ళ వల్ల కూడా సమస్యలు కూడా వచ్చాయి. వాటన్నింటినీ కూడా అధిగమించి ఎలాగైనా కానీ మాకు మ్యారేజ్ జరగాలి అన్న ఉద్దేశంతో ఒక అడుగు ముందుకు వేసి పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఇప్పుడు మీరు ఆలోచిస్తున్నారు. దానికోసం కొంత మీరు ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడాను కొంత గట్టి ప్రయత్నం చేసినట్లయితే మీ యొక్క ఫలితం అనేది సక్సెస్ అవుతుంది, అంటే మీ యొక్క ప్రయత్నం అనేది సక్సెస్ అవుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక రియల్ ఎస్టేట్ పనులు చేసే వాళ్ళకి, ఇక ముఖ్యంగా సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక భూ సంబంధిత వ్యవహారాలలో, ఇక ఏవైతే స్థిరాస్తుల విషయాలలో, కోర్టు లావాదేవీల విషయాలలో ఎవరైతే ఉన్నారో వారికి తగిన తీర్పు రావడం లేదు అని చెప్పి ఎదురు చూసే వాళ్ళకి కూడా మీకు తగ్గ తీర్పు అనేది వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఇక అంతేకాకుండా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వివాహం కోసం ఎదురు చూసే వారికి కూడా కొంచెం గట్టి ప్రయత్నం కనుక చేసినట్లయితే వివాహ భాగ్యం అయితే ఖచ్చితంగా కలిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక సంతానం లేక ఇబ్బంది పడే వాళ్ళకైతే సంతానం కోసం ఏవైతే సమస్యలు ఉన్నాయో మీకు సంతానం కలగకపోవడానికి PCOD, PCOS problem, thyroid సమస్యలతోటి ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారు కొంచెం గట్టిగా మెడికల్ చెకప్స్ అనేవి చేపించుకొని మంచి ఆహారాన్ని తీసుకుంటూ మంచి ఎక్సర్సైజ్ చేసుకుంటూ కొంచెం సంతానం కోసం మంచిగా మెడిసిన్ వాడుకుంటూ గట్టి ప్రయత్నం చేసినట్లయితే కనుక మీకు సంతాన భాగ్యం కూడా ఖచ్చితంగా కలిగి తీరుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ఈ 3 రోజుల్లో మీకు ప్రయాణం విషయానికి వస్తే ఒకరోజు ప్రయాణం అయితే తప్పకుండా కలుగుతుందండి. ఇక అంతేకాకుండా ఈ 3 రోజుల్లో ఎటువంటి నష్టాలు కానీ, కష్టాలు కానీ, ఎటువంటి బాధలు కానీ, ఎటువంటి సమస్యలు కానీ, ఎటువంటి భయంకరమైన వార్తలు వినడం కానీ ఇటువంటివి ఏవి కూడా జరగవండి. చాలా అనుకూలంగా చాలా ప్రశాంతంగా ఈ 3 రోజులైతే గడిచిపోతాయి. ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి సమస్యలు అయితే లేవు అని చెప్పి చెప్పుకోవచ్చు. చూశారు కదండి మరి వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది అని చెప్పి. ఇక కాకపోతే ఒక చిన్న విషయం ఏంటి అంటే కనుక వృషభ రాశి వారికి వీరు పడుతున్న కష్టానికి, వీరు సంపాదించుతున్న సొమ్ముకి కాస్తంత నరదిష్టి ఉందండి. ఈ నరదిష్టి తొలగించుకోవడం కోసం ప్రతి ఆదివారం కూడా కాస్త కళ్ళు ఉప్పు ఆవాలతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండడం, కాస్తంత ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉండాలి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళడం, విభూదిని ప్రతిరోజు కూడా ధరిస్తూ ఉండడం, మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, కాస్త సింధూరాన్ని తెచ్చుకొని బయటికి వెళ్ళేటప్పుడల్లా సింధూరాన్ని నుదుటిన ధరించడం, శనివారం పూట వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, తులసిమాలను స్వామివారికి సమర్పించుకోవడం, రావి చెట్టు కింద ఆవు నేతితో దీపాన్ని పెట్టడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉండడం వల్ల మీకేదన్నా జాతక దోషాలు, గ్రహ దోషాలు ఇవన్నీ ఏమన్నా ఉన్నా కూడా ఆ సమస్యలన్నీ కూడా పోయి చక్కగా మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మరి చూశారు కదండి వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని చెప్పి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృషభ రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు కూడా ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.